హ్మ్, కాసేపు రీల్స్ చేసుకుందాం. Lights, camera, action. చిన్ని గుండెలో ఎన్ని ఆశలో. ఓ, పన్ను నొప్పి. ఆ, ఏం చేయాలి? Yes, last time Akhila dental problem వస్తే ఏదో హాస్పిటల్లో చూపించుకుంది. ఎక్కడ తెలుసుకుందాం, కాల్ చేద్దాం. హలో అఖిల, లాస్ట్ టైం నువ్వు డెంటల్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఏ హాస్పిటల్లో చూపించుకున్నావు? Okay, Tejaswi dental.
నీకు ఎన్నిసార్లు చెప్పా ఐస్ క్రీమ్ తినొద్దని?
ఒక్కసారి వచ్చిందా ఇప్పుడు?
ఎప్పుడు తింటూనే ఉంటా ఐస్ క్రీమ్. పన్ను నొప్పి ఉందని తెలుసుగా నీకు.
ఏం కాదులే,
పన్ను నొప్పి ఉంచుకొని ఎందుకు ఇలాంటి మంచి చెప్తే వినవు నువ్వు అసలు.
ఏం కాదులే.
ఎన్నిసార్లు చెప్పినా అసలు మళ్ళీ నొప్పి అంటావు.
నువ్వు చెప్తున్నావు లేదు, నాకు పన్ను నొప్పి స్టార్ట్ అయింది.
నేను చెప్పానని కాదు, నీకు ముందే ఉందని తెలిసి కూడా నువ్వు తింటావు ఐస్ క్రీమ్.
ఏమైంది? నేను తింటా.
అంటే నీ ఇష్టం, నేనేం చేస్తా ఇంకా.
అబ్బా నొప్పి నొప్పి.
ఆ, అది నీకు ఉండాల్సిందే.
హాస్పిటల్కి వెళ్దామా?
ఏ హాస్పిటల్ కైనా వెళ్తావు ప్రతిసారి.
ఏదో ఒక హాస్పిటల్కి వెళ్దాం పదా.
సరే, ఎక్కువ వెళ్దాం.
ఏ హాస్పిటల్కి వెళ్దాం?
నాకు తెలిసిన బెస్ట్ హాస్పిటల్ ఒకటి ఉంది, తేజస్వి డెంటల్ అని. అది అక్కడ తక్కువలో సర్వీస్ బాగా చేస్తారు. మనం వెళ్ళి అక్కడ చూపించుకుందాం, నీకు బాగా జరిగింది.
సరే వెళ్దాం.
సో టుడే నేను మన నర్సరావుపేటలో ప్రకాష్ నగర్ కోఆపరేటివ్ బ్యాంక్ పైన ఉన్న తేజశ్రీ డెంటల్కి వచ్చేసాను. తేజశ్రీ డెంటల్ చూస్ చేసుకోవడానికి one of the best reason వచ్చేసి ఇక్కడ రీజనబుల్ ప్రైజెస్లో బెస్ట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తారు. అంతేకాదు, తేజశ్రీ డెంటల్లో యానివర్సరీ ఆఫర్స్ రన్ అవుతున్నాయి. Those are fifty percent discount on implants treatment and fifty percent discount on laser treatment. వెంటనే వెళ్ళి ఈ ఆఫర్స్ని గ్రాబ్ చేసుకోండి. అంతేకాదు, మన చిలకలూరుపేట పీపుల్కి ట్రీట్మెంట్ అందించడానికి చౌదరా సెంటర్లో తేజశ్రీ డెంటల్ ఆల్వేస్ అందుబాటులో ఉంటుంది. నొప్పి లేకుండా ట్రీట్మెంట్ చేయడం అనేది తేజశ్రీ డెంటల్ యొక్క speciality. Do contact for more details.